భగవంతుని లగ్నమైంది. భూలోక వింతలు అక్కడ భగవంతుని లగ్న పూల వర్షాలు కురిపించింది. ఎవరి సామ అక్కడ ఎవరి శ్రమానికి వాళ్ళు చేరబోయిండ్రు. ఆ భగవంతుడు అక్కడ రేపల్లె వాడు వేయమంటున్నారు. అయ్యా మల్లారెడ్డి సోదరి, అల్లుడా మల్లారెడ్డి, అల్లుడా మల్లన్న ఒకరికి అల్లుడా కాదు, రేపల్లె వాడక అల్లుడ కాళ్ళు అందరికి అల్లుడ అన్నారు. కాళ్ళు కడిగి భగవంతుని కాళ్ళు కడిగి ఇంటికి ఐదు పిల్ల మేకనిచ్చి సాగదోలుతున్నారమ్మా రామ రామ. సత్యవాది గొల్లాలైనా రామ రామ. బాలకేతమ్మ రావే రామ రామ. దేవి కేతమ్మ రావే రామ రామ. పోతున్న గొల్లాల రామ రామ. నాకు ఆనందమయ్యినది రామ రామ. నా యొక్క దర్శనము రామ రామ. భగవంతుడు రేపల్లె వాడు సాగదోలుకుంటూ కాకమ్మ శోకాలు పెడుతున్నారు. తండ్రి నీ దర్శనం ఎన్నో ఎన్నడూ ఎన్నాళ్ళు మళ్ళీ దొరుకుతుందంటే ఆ
చిన్నుల శ్రీనివాస మన దేవుని పేరు మీద యాభై ఒక్క రూపాయలు ఇచ్చారు, వాళ్ళకు ధన్యవాదాలు.
ఆ భగవంతుడేమంటున్నాడు, ఏ గొల్లలారా, నా దర్శనం మీకు దొరకవదు కానీ ఏడేళ్ళు అక్కడ మీ ఇంటికాడ మందను కాసిన సారుకు వీడు వారాలను సాగించుకోండి. అక్కడ పుట్టులింగాలు తెచ్చి నా పూజల నుండి కేతమ్మకు నాకు లగ్గమెట్టు చేసిండు. అట్లా లగ్గాలు చేసుకోండి. సాడుకు ఏడు వారాలు ఏడేళ్ళున్నా ఏడేళ్ళు ఉన్నందుకు ఈ సంవత్సరానికి ఏడు వారాలు సట్టేడు వారాలు నన్ను సాగించుకోండి మీరు. తొలుగు దోషాలు మీకు రామ రామ, మీకు కలుగు పుణ్యాలు మీకు రామ రామ. నేను పోతున్న గొల్లాలలో రామ రామ. దేవుడు మందం తీసుకున్నాడమ్మా రామ రామ. పర్వతము చేరవాయే రామ రామ. అక్కడ సత్యవాది మందానమ్మా రామ రామ. మందలు తీసుకున్నాడు కూడా రామ రామ. భగవంతుడు పర్వతానికి పరమట భాగము చేరబోయిండు. మేకలొక్కిన బండ పర్వతమందున పరమటి భాగం ఉంటారు చూడండి. ఆ భగవంతుడు అక్కడ మందన ఆపి, కేతమ్మా ఏడేళ్ల మధ్యమాయే ఈ పర్వతం రాలేదు, మరి సాగేటి గుండాలు సాగుతున్నాయా? కట్టే పూజలు కట్టుకున్నా నేను కనుగొని వస్తున్నాడు.
భ్రమరంపది అహంకారం అణిగిందా మరి నాతోని ప్రేమ ఉంటదా? ఇది గుళ్ళల్లున్నదని మళ్ళీ యాది పెద్ద అది చేసి గుళ్ళల్ల దేవుడు బయలుబట్టేనా,
పిల్లల దేవుడు బయలుల పట్టేనా,
గుళ్ళల దేవుడే బయలుబట్టేనా.
పిల్లల దేవుడే బయలుల పట్టేనా,
ఆ బంతిల చెల్లెల ఓ బలమేడమ్మ,
పందిర చెల్లేనా ఓ బలమేనమ్మ,
బంతిల చెల్లెల ఓ బలమేడమ్మ.
పందిర చెల్లేనా ఓ బలమేనమ్మ,
అక్కడ ఏడల మధ్యము మధ్యములాయేనా,
మధ్యము మధ్యము ఆయన
పిలిచిన వలకవా బంతిల చెల్లెలా,
పిలిచిన వరకావే బందిర చెల్లేనా,
ముఖమెట్టి చూడవే బంతిల చెల్లెలా.
ఒకటి చూడవే బందిర చెల్లేనా,
ఇక్కడ నీకంటే ఎక్కువ నాకెవరున్నారా,
నీకన్నా ఎక్కువనే నాకెవరున్నారు,
అక్కడ నాకంటే ఎక్కువ నీకెవరున్నారా?
నాకన్నా ఎక్కువనే నీకెవరున్నారు,
నువ్వు పంతము పడితీవా బంతిల చెల్లెలా.
పంతము వాటివా బందిర చెల్లేనా.
దీని ఆకారం అనగలేదు, పిలిచిన వాళ్ళు కదా ఏ ముఖం ఎత్తి చూడదాయే.
ఆహా
దేవుడు వెనుకకు దేవుడు మల్లనమంటేనా,
వెనకకు దేవుడు మల్లన పట్టేనా,
ఆ వెనుకకు దేవుడే మల్లనమంటేనా.
వెనకకు దేవుడే మల్లన పట్టేనా,
దేవుడు మందావతికి దేరనవాయనా.
మందావతికి చేరినవాయేనా.
భగవంతుడు దీని అహంకారం అనగలేదు, దీని అహంకారం తడవంత చూస్తున్నాను.
ఆ ఆ ఆ ఆ
చేతమ్మ నేను పర్వతం పోయినాను, పొద్దుగట్టె పూజలు మా పెడుతున్నారు, మా బడ్డ పూజలు అక్కడ పొద్దు పెడుతున్నారని అక్కడ ఆనందమాయ నాకు రామ రామ,
ఆ ఆహా ఆ ఆనందమాయే నాకు రామ రామ,
ఆనందమాయ నాకు రామ రామ.
ఆనందమాయే నాకు రామ రామ,
ఈ పర్వతాము కొండ మీద రామ రామ,
పరదాలు కొండ మీద రామ రామ,
అక్కడ పదకొండు నందుల రామ రామ రామ.
ఈ పదకొండు నందల బామ రామ రామ,
అదిగో పర్వతాల గుల్లేదు రామ రామ.
ఈ పర్వతాల గుల్లే చూడు రామ రామ,
ఇదిగో నేనుండే శివాల నంది రామ రామ.
నేనుండే శివాలందే రామ రామ,
ఆ శివాల నందికి ఎదురుగానే రామ రామ.
శివాలందే ఎదురుగానే రామ రామ,
ఇక్కడ ముక్కు ముఖము లేనిదైనా రామ రామ.
ముఖము లేనిదైనా రామ రామ,
అదిగో ముద్దలింగము చూడే బాబా రామ రామ.
లింగము చూడే బామ రామ రామ,
అక్కడ అగ్నిగుండాల చూడు రామ రామ.
ఆత్మగుండాల చూడు రామ రామ,
అదిగో పాతాల గంగా చూడు రామ రామ.
పాతాళ గంగా చూడు రామ రామ,
అదిగో పర్వతాల గుళ్ళే చూడు రామ రామ.
పాతాళ గుల్లే చూడు రామ రామ,
అక్కడ నాడు దినము నాడే బామ రామ రామ.
ఆడు దినమునాడే బామ రామ రామ,
అక్కడ పంచ పాండవాలు బామ రామ రామ.
ఈ పంచపర్వాలు బాబా రామ రామ
ఇక్కడ తపస్సు కూడా పొందినారే రామ రామ.
కూడా వండినావే రామ రామ.
అదిగో శివాజీ దారమైన రామ రామ.
శివాజీ దారమైన రామ రామ.
అదిగో చంద్రగుప్తుని దారమైన రామ రామ.
చంద్రగుప్తుని దారమైన రామ రామ.
ఇక శ్రీకృష్ణ దేవరాయలు రామ రామ.
శ్రీకృష్ణదేవరాయడు రామ రామ.
ఇక్కడ దారమైన గూడే బామ రామ రామ.
ఘనమైన చూడే బామ రామ రామ.
నాకు ఆనందమాయ నాకు రామ రామ.
ఆనందమాయే నాకు రామ రామ.
నా బాలకే తమ్మారావే రామ రామ.
బాలజ తమ్మారావే రామ రామ.
నేను ఆనంద పాడవటే రామ రామ.
ఆనంద పాడవటే రామ రామ.
ఖ్యాతమ్మ, ఇవన్నీ ప్రకారం ఎంత ఆనందంగా ఉన్నాయి, నాకు కూడా ఆనందం అవుతున్నారు.
ఆ ఆ
భ్రమరాంబదేవి కళ్ళ వాడు చూస్తుంది. పోయిన శివుడు మరి పోనే పోయిండు, సంపని తీసుకొచ్చిండు.
ఆ
ఎవరినైనా లగ్గమాయిండు, ఆఖరినైనా లగ్గమాయిండు, నేను మొదటి లగ్గమాడిందాన్ని అని కుడి పక్క కూర్చుంట భ్రమరామదేవమా.
ఆ ఆ
కుడి పక్క పోయి ఏనాడు ఒక భ్రమరమ్మ అటువంటి కూర్చున్నప్పుడు ఆ గొల్లకేతమ్మ లేచి, దాదా ప్రాణేశ్వర, వీళ్ళెవరు?
ఆ ఆ ఆ
వీరు ఓ వీరా బామా ఖ్యాతమ్మ, వీరు ఎవరు?
ఆ ఆ
పూజకొచ్చిన లూకవోక
ఆ
ఇక్కడ మా వైపున వచ్చి కూర్చున్నది.
ఆ
దీని పాలనలు వచ్చి నా కబండ కాయికాలు వినబడుతున్నది, నాకు ద్రేయవేళ్ళ మంటలు ఏమంటున్నది.
ఆ ఆ
ఎవరో ఒకసారి గుంజు కొట్టు కానీ
యమతీవ దొంగ సమితి రామారాము
యువతీవ దొంగ సత్తి రామ రామ. యువతీవ దొంగ సత్తి రామ రామ.
దేవుడాని తెలవలేదా రామారామ,
దేవుడాలు తెలియలేదా రామ రామ.
దేవుడాని తెలవలేదా రామారామ,
దేవుడాలు తెలియలేదా రామ రామ.
ఆడబడ్డ దాని బొమ్మ రామారామ,
ఆడబడ్డ దానివమ్మ రామ రామ. యువతీవ దొంగ సత్తి రామ రామ.
యమతీవ దొంగ సమితి రామారామ,
యువతీవ దొంగ సత్తి రామ రామ.
ఓరి అత్త గోడ మీదికేలి రామారామం,
అడ్డ గోడ మీదికెళ్ళే రామ రామ.
అంది మూడు గుద్దులైనా రామారామం,
అన్ని మూడు గుర్తులైనా రామ రామ.
గుద్దు తారయున్నదమ్మా రామ రామ.
గుర్తు తాని ఉన్నదమ్మా రామ రామ.
ఆ హపాతిని దెబ్బలకు రామ రామ,
అప్పాదించే పలాకు రామ రామ.
ఆ దేమెల్ల మంటలాయ రామ రామ,
శ్రీ ఎల్లమంటలాయే రామ రామ.
ఆ హర మహాదేవా హర మహాదేవా, ఆ అమ్మవారోరా అమ్మవారోరా, ఓరే బ్రహ్మదేవీరా, ఆ బ్రహ్మదేవీరా, నీ సంకలం ఉన్నాయి, ఈ సంజయ బాణాలు నువ్వు ఎప్పుడు ఉన్నాయి, ఈ మోపడి బాణాలు నువ్వు మోపడి బాణాలు నువ్వు బాణము కొందేనా.
హర మహాదేవ హర మహాదేవ. అమ్మవారురా అమ్మవారురా. దేవీరా దేవీరా. సంగ ఉన్నాయి సంజడి బాణాలు ఈపులో ఉన్నాయి. మోపడి బాణాలు మోపడి బాణాలు బాణము గుందేనా అమ్మ వారురా అమ్మ
ఆ అమ్మవారోరా ఆ అమ్మవారోరా, నువ్వు నా బాణము గుంజేనా, నా దంతుకు పెట్టేనా, నా దంతు కూడా హిరణ పట్టేనా.
పానం ఉందేనా దందుకు పెట్టేనా దందు కూడా పట్టేనా ఇప్పుడు తల్లిలో ఇప్పుడు దేవుడు చూడల పట్టేనా సూర్యుడి బంగారురా చేతుల పట్టేనా అమ్మ పట్టేనా రెండు రెండురా పిల్లల పట్టేనా పిల్లలు ఓ దిక్కురా అల్లు ఓ దిక్కురా పాడలు పట్టేనా పాడలు పట్టేనా
అప్పుడు తండ్రి అప్పుడు దేవుడు చూడని పట్టేనా, గోడని బండారుగా చేతుల పట్టేనా, తుమ్మల పట్టేనా, కద్దు రెండు కదా ఇళ్ళను పట్టేనా, ముసలు ఓ దిక్కురా, అలుగులు ఓ దిక్కురా, పాడలు పట్టేనా, పాడలు పట్టేనా.
అమ్మవారురా, అమ్మవారురా, ఇలా హరి శక్తిరా, ఇలా ఏడు వదినాలు హలో ఎల్లా వెలిగేనా, నా ఎల్లా వెలిగేనా, నీ తాటి సందాము నువ్వు తల్లి వెలిగేనా, ఏ హాని అంగాము హంగము తెచ్చేనా, నా కింది పెదవురా ఇలా దండికి దాపేనా, నా మీ పెదవురా ఇలా మీదు దాపేనా, ఏ హాని
అమ్మ వారురా అమ్మ వారురా అది శక్తిరా ఏడు ఇలా పెరిగేనా ఇలా పెరిగేనా అది సంతానం తల్లి పెరిగేనా ఆరి హంగాము హంగాము తెచ్చేనా కింద పెరుగురా అన్ని రాపేనా మీది పెరుగురా మీది రాపేనా
దేవుడు
అంగాము.
ఆ దేవుడు తిరుమల దేవుడు చూడల పట్టేనా చూడల పట్టేనా గుడి కల్లురా దేవల పట్టేనా పాత లోకావురా దొంగల పట్టేనా బాబా నీయావే బంగా నీయావే పాత లోకావురా
తిరుమల దేవుడు చూడని పట్టేనా, చూడని పట్టేనా, కూడి కాలూరా లేపన పట్టేనా, పాతాళ లోకమురా తొక్కన పట్టేనా, సవనీయమే పక్కా నియమ పాతాళ లోకమురా తొక్కన పట్టేనా, అవతారమైతేనా రావే రావేమో ఓ దైవమా నారాయణ.
అవతల మధ్యనా దేవో
అవతారం ఎత్తుతున్నదట భగవంతుడు అక్కడ కులిపాద కుడిపాదం లేపి తలపైన పెట్టి పాతాళలోకము తొక్కిన వాడయ్యింది.
ఆ ఆహా ఆ
అవతారం ఎత్తనియలేడు. ఆ బాలఖ్యాతమ్మ రామే రామ రామ,
ఆహా బాలాఖ్యాతమ్మరావే రామ రామ
నాకు ఆనందమాయ నాకు రామ రామ.
ఆనందమాయ నాకు రామ రామ
అక్కడ నేనుండొచ్చి బాలనా
ఓడు తీయ ప్రాణనాథ రామ రామ
ఓడితినయ్య ప్రాణనాథ ఓనాదో.
పత్రుడు ప్రేమించవయ్యా రామ రామ
ఆ బాలఖ్యాతమ్మ రావే రామ రామ.
బాలాఖ్యాతమ్మరావే రామ రామ
అక్కడ అలనాటి దినమందు రామ రామ.
అలా నాటి నామందు రామ రామ
ఇక్కడ దేవాన దేవతలు రామ రామ.
దేవాన దేవతలు రామ రామ
నాకు ఎనక ముందు ఎవరు లేరే ఓ
ఎవరు లేరే రామ రామ
నేను యమదోషకారినయ్యా రామ రామ.
యమ దోషకారి రామ రామ
ఆహా బాలఖ్యాతమ్మ రావే రామ రామ.
బాలాఖ్యాతమ్మరావే రామ రామ
నాకు ఆనందమాయ నాకు రామ రామ.
ఆనందమాయ నాకు రామ రామ
నేను అయ్యా
రామ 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 రామ
పంపిన నీ దయ రామ రామ
దీన నిరేదాయ రామ రామ
నాత స్వాధీన నీ దయ రామ రామ
స్వాధీన నిరేదాయ రామ రామ
బాలఖ్యాతమ్మ రావే రామ రామ.
బాలాజ తమ్మరావే రామ రామ
ఇక్కడ అలనాటి దినమందు రామ రామ.
అలా నాటి రామందో రామ రామ
ఇక్కడ దేవాన దేవతలు రామ రామ.
దేవాన దేవతలు రామ రామ
నాత ఓనరో నాదో
అన్నదమ్ములు లేని నాద రామ రామ
నాకు ఆత్మబాటు లేరు నాత రామ రామ.
ఆది లేని నాద రామ రామ
నాకు దగ్గర చుట్టాలు లేరు రామ రామ.
దగ్గర చుట్టాలు లేరు రామ రామ
అయ్యో ఏమి చేసినా నీ దయా ఓనరో నాదో.
ఏమి చేసిన నీది దయ రామ రామ
ఆహా బాలఖ్యాతమ్మ రావే రామ రామ.
బాలాజ తమ్మరావే రామ రామ
ఇకో అగ్నిగుండాల చూడు రామ రామ.
శ్రీగుండాలు తోడు రామ రామ
అక్కడ నేనుండ శివలనంది రామ రామ.
సుననందే రామ రామ
నేను వచ్చినయ్య ప్రాణనాథ
నెయ్య ప్రాణనాథ రామ రామ
ప్రాణనాథ రామ రామ.
నువ్వు నెయ్య ప్రాణనాథ రామ రామ
ఆహా బాలఖ్యాతమ్మ రావే రామ రామ.
బాలాజ తమ్మరావే రామ రామ
నాకు ఆనందమాయ నాకు రామ రామ.
ఆనందమాయ నాకు రామ రామ
అక్కడ బ్రహ్మ ఆనందమాయ రామ రామ.
బ్రహ్మానందమాయే రామ రామ
దయా
దయ రామ రామ
అక్కడ స్వాధీననే దయ రామ రామ.
శరీర నివేదాయ రామ రామ
ఆ బాలఖ్యాతమ్మ రావే రామ రామ.
బాలాజ తమ్మరావే రామ రామ
కుక్కలే సుక్కల నిపాలి కుక్కలే సూర్యుడు తన వద్ద నాయను. అక్కడ అందరూ తన వద్ద నాయ నేను బతికిన ఫలం లేదంటున్నది.
రామ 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 రామ
తుక్కలన్నీ పారి కుక్కలై మొదట సాగే, కన్నోడు కట్టుకోడు వాయే, ఏలినోడు ఎలినోడు అయిపోయే.
రామ రామ
వాడదామంటే తావు లేకుండా అయిపోయే, మరి ఏలినోడు ఎలినోడు అయిపోయే, కన్నోడు కట్టుకోడు అయిపోయే.
రామ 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 రామ
నేను బతికినందుల ఫలమే లేదు రామ రామ.
బతికినన్న ఫలము లేదు రామ రామ
నేను పాతాల గంగలోన రామ రామ.
పాతాల గంగలోన రామ రామ
నేను పడి మరణమయ్యేదాను రామ రామ.
అమ్మ ఆ చోటికు
రాను రామ రామ.
పోతున్న జనులారా జనులారా,
పోతున్న జనులారా తెల్లారా,
నేను పొయ్యి వత్తు జనులారా జనులారా,
పొయ్యి వత్తు జనులారా తెల్లారా,
నేను పాతాళ గంగలోన రామ రామ ఆరోజు ఆయలు ఈ తోడునే ఉన్నదా గంగమ్మ మరి ఎక్కడ పోయినా పోయి మరణమైతే అనుకోని వెనుక కళ్ళ మర్రి నాది రామ రామ
లోనా రామ రామ. ఆ వెనుక గల్ల మర్రినాయో రామ రామ,
పాతాళ గంగలోన రామ రామ
పాతాళ గంగలోన రామ రామ,
నేను పడి మరణమయ్యేదాను జలారో.
అది మరణమయ్యదానో ప్రాణాదా.
చూడు తర్వాత చుక్కలని పాలి కుక్కలు వైనోడు తాగేకలిగా ఎన్నోడు ఎన్నోడు వాయే కన్నోడు కట్టుకోడు అయిపోయే.
ఆ రామ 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 రామ,
నేను పాతాళ గంగలోన రామ రామ
పాతాళ గంగలోన రామ రామ,
ఆరోజు ఆయలు
భావనీయ వేదనాథ రామ రామ,
పావనీయ వేదనాథ రామ రామ,
వచ్చనీయ వేదనాథ రామ రామ,
అచ్చనీయ వేదనాథ రామ రామ,
అక్కడున్న వాడవయ్య రామ రామ,
రామ రామ రామ,
అలా ఇక్కడంకొచ్చినావు రామ రామ,
జగత్తుకొచ్చినావు రామ రామ,
అక్కడ పాదాల మీద నమ్మో రామ రామ,
రామ మీద నమ్మో రామ రామ,
పరదానై ఉన్నావేమో రామ రామ.
ఉన్నావేమో రామ రామ.
భ్రమరాంబ,
ఆ
అహంకారపడ్డావు, నీ అహంకారం నీకు అణిగిపోయింది.
ఆ ఆ
నీ అంత చక్కదనమైన మగువ పుట్టలేదు.
ఆ
అది పుట్టిన ఒకవేళ బతకలేదు, బతికిందొచ్చి నిన్ను తట్టలేదు, నీ పాతాల గంగల పట్టలేదు.
ఆ ఆ
మాట మాట లింగం, మర్యాద లింగం, కూర్చోలింగం, లేస్తలింగం, పనుల నచ్చేటి పనాది లింగం, వండెకుండ కారసిద్ధికి లింగం ఉన్నది.
ఆ
మీరు లింగాచారులు, మీరు నేను బండారు పూజ నాది, ఇట్టు పూజ నీది. మీరు పెద్దవారు, నేను చిన్నవారిని కదా. ఈ పాతాల గంగల వాడి పరిమరణమైతనంటావు. భ్రమరాంబదేవి, ఈ పాతాల గంగ లోపల నేను మధ్యన వాసుని, అండపిండ బ్రహ్మాండ మందు నిండి ఉన్నవాని సూది మోపతావు లేకుండా నేను నిన్ను అన్ని.
ఆ
ఈ పాతాల గంగలో నువ్వు ఈ పట్టనట్టు లేని లేని మరణము లేదే రామ రామ,
నేనే మరణములేదే రామ రామ,
లేని లేని మరణము లేదే రామ రామ,
నేనే మరణములేదే రామ రామ,
అక్కడ లేని లేని సావే లేదే రామ రామ,
లేదే తావే లేదే రామ రామ,
అందున నేనే ఉన్నా రామ రామ రామ,
నేను ఉన్నా బాబా రామ రామ,
అక్కడ ఇందున నేనే ఉన్నా బామ రామ రామ.
నేనే ఉన్నా బామా రామ రామ.
బాల భ్రమరాంబాదేవి రామ రామ.
బాల పరమరామాదేవి రామ రామ.
అండపిండ బ్రహ్మాండమందు నిండి ఉన్నవాని నేను లేని సావు లేదు, నేను లేని మరణము లేదు.
రామ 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 రామ.
ఐదు నూల సార్లు మరణమై మళ్ళీ పుట్టేవే
అయ్య రామ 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 రామ.
ఆదిశక్తివి. నా మడి అందున్నవి కావి, ఇవి రుద్రార్చన కావు. నీ కంఠ శిరములు కావచ్చును. నీ కంఠ శిరములు నా మెడి అందును దాచిన గని నీది ఈర్తి పూజ నీది, బండారు పూజ నాది. భ్రమరమ్మ నా బండారు బలమే చూడు రామ రామ.
బండారే బలమే చూడే రామ రామ.
నీ బండారు బలమే చూడు రామ రామ.
బండారే బలమే చూడు రామ రామ.
అక్కడ నిన్ను లగ్గం ఆడలేదా రామ రామ.
మాడాలేరా రామ రామ.
నిన్ను లగ్గం ఆడలేదా రామ రామ.
మాడాలేరా రామ రామ.
బాలకమ్మ రంభాదేవి రామ రామ.
రామ రామ దేవి రామ రామ.
ఆనందమాయ నాకు రామ రామ.
ఆనందమాయే నాకు రామ రామ.
అది చేతమ్మ భ్రమరాంబిక. అది మేకలు ఎక్కడ బాయ్?
మేకలు మంచిగానే ఉన్నాయి, ఎవరి దాకా భోజనానికి పోయినాయి.
రే సెల్లు పోయిందిరా.
హలో హలో, ఎవరి దాకా భోజనం పోయి నిమ్మలగానే కూర్చున్నాయి మేకలు. కానీ ఓ are you, ఎవరాళ్ళు?
ఎవరు ఎవరో పూజకు వచ్చిన వాళ్ళ నువ్వు అనుకోని మనకేం కానీ
పూజకు వచ్చినట్టు లేదు నీ వ్యవహారం. నూరు సార్లు చనిపోయినవు. ఇది నీ కట్టశిరములు, ఈ ఏది రుద్రాక్షలు కాదు కట్టశిరములు అంటున్నావు, బండారు బలం చూడు అంటున్నావు. వచ్చిందో తిను పాతల గంగల నీ ముందుగా లగ్గమైందా అన్నవు?
అన్నవా అన్ననా నేను? అయితే అది ఏమంటివి,
ఇది నీకు ముందుగా పెళ్లి గిట్ల అయిందా అంట.
పెళ్లి కాలేదు లగ్గమైంది.
ఏ లగ్గమైంది, పెళ్ళయింది.
ఇక చెప్దామనుకున్నా పెళ్లి కాలేదు లగ్గమైందని చెప్దామనుకుని ఇక నువ్వు ఇక పోరి గొల్లల పోరి బీద ఉంది, ఏకొక గుడ్డ పేరుక ఉంగడికో గుడ్డ పేరుక, ఈ పోరు ఎప్పుడు మంచిగా అవుతుందో ఈ పోరు, ఇక అట్లానే అట్లనే పడిపోయినా
ఇక అన్నమని పోయినవా ఇళ్ళకి వచ్చినావా నాకు తెలియదు, కానీ ముందుగా నాకు ఎందుకు చెప్పలేదు?
మర్చిపోయినా.
ఓరి అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, నీ మాట నమ్మరాదు, మాటల బైరాగివి, పాటల బైరాగివి, యాడ తీర ముంగడి ఆరు చేతులు పట్టుతాం, నాలుగు మూసుకోనివి, నల్లి కుట్లోడవు, లోపల కొట్టోనివి, యాడ చలి పెడితే గానే వంటము, యాడకలైతే
నమ్మరాదు, మాట నమ్మరాదు. కొండల భైరవి, కొండల భైరవి ఆడవీనే ఉంటే ఆడవీనే పడతావు. ఆడపోతోడవు, నల్లి కూర్చోడవు, లోపల కొట్టడవు, తల్లిదండ్రులు పెడితే ఆనే వండవు.
దాన్నే తింటము, దొంగల దొరకొడుకు లంజల సర్దారి నిన్ను నమ్మరాదు, మాట నమ్మరాదు.
దాన్నే తింటావు. దొంగ దొరకొడుకు లంజల సర్దారు నేను నమ్మరాదు, మాట నమ్మరాదు.
రావణయ్య దేవుడా,
రావణయ్య దేవుడా,
జర ఆగే జర
Don't touch me my body, don't touch me.
దాని current Short వస్తుంది, దాని బాడీ తగిలితే.
అయ్యో దేవుడా, కోటికి నా గొల్లలు, ఊరికి కాదు వాళ్ళు పంచంత బలగము, బలగము నాకున్నది, బలగము నాకున్నది.
అయ్యేడు దేవుడా, కొడుకుని గొల్లులో బలగము నాకున్నది, బలగము నాకున్నది.
అమ్మగారింటికి నేనుండబోను, నీతో సంసారము నేను చెయ్యబోను, నేను పోతున్ననే రావణయ్య దేవుడా, నేనుండబోను.
అవగారింటికి నేనుండబోను, ఇద్దరు సంసారము నేను చేయబోను, నేను పోతున్నానే. అవనయ్య దేవుడా, నేనుండబోను.
రావణయ్య దేవుడా, మా అమ్మ ఎవరు లేరా?
అవనయ్య దేవుడా, నాకెవరు లేరా?
అయ్యో దేవుడా,
అయ్యేడు దేవుడా,
కూడా ఉన్నది.
ఆగే.
దేవుడా.
అయితే ఇక అది పోతున్నా పోతున్నా నా మేకలు కొట్టుకొని పోతుంది. రా నీకు సంగతి చెప్తా.
ఇక వస్తా నీ పండు రాకు పండు.
అయితే ఇక నేను ఒక తాన జీతం ఉన్నా, ఒక ఐదు వేలు నాకు జీతం వచ్చింది అనుకో, ఇరవై ఐదు వందలు ఉంటాయి కదా.
రెండు వేల వస్తాయి.
అది ఏ పల్లె వాళ్ళలా నాకు రెండు వేల మేకలు కొట్టించారు, ఏడు వేల మేకలు కొట్టించారు. ఇక మరి నేను అన్ని ఏడేళ్ళు కష్టపడ్డా, నీకు కూడా వాటు ఉంటుంది కదా, అది కొట్టుకొని పోతుంది. గొల్లల కూత బొక్క దగ్గర కొట్టి గుంజుకొచ్చపో.
అయ్యయ్యో సంతినా, అయ్యయ్యో సంతినా, దొంగనా సంతి, నీ ఆడవాడ్డదానే, గొల్లనా సంతి, నీ మంది మోగల చూసి నీ ఎంటవాడి వస్తువా, నీ దొంగనా సంతి, నీ గొల్లనా సంతి, నీ అలవాటుదానే, నీ చెట్ల గూడి నీ చెడిపోయి వస్తువా, నీ గుట్టల గూడి నీ గుడుకొని వస్తువా, అయ్యో సంతినా, నా దొంగనా సంతి, నీ అలవాటుదానే, నీ మంది మోగాలు చూసి నీ ఎంతవాడి వస్తువా, నీ రామాన సంతినా, నా దొంగనా సంతి, నీ దొంగనా సంతి, నీ చెట్ల గూడి నీ చెడిపోయి వచ్చువా, కోని వచ్చువా, నీ దేవుడాని తెలియదా, నీ మంది మోగాలు చూసి నీ ఎంతవాడి వచ్చా, నీ ఇరవమాన సంతినా, నీ దొంగనా సంతి, ఈ అయ్యో సంతినా, దొంగనా సంతి, నీ అలవాటుదానే, నీ దొంగనా సంతి, నీ మంది మోగాలు చూసి నీ ఎంతవాడి వచ్చువా, ఎంతవాడి వచ్చువా, నీ రామాల సంతినా, నా దొంగనా సంతి, నీ చెట్ల కూడి చెడిపోయి వచ్చువా.
అయ్యేడు సంతనా, అయ్యేడు సంతనా, దొంగనా సంతి, ఎడబడ్డదానివే గురనా సంతి, మంది మోకళ్ళ చూసి ఎంతవాడు వచ్చినావు? దొంగనా సంతి, గురనా సంతి, ఎడబడ్డదానివే చెత్తల కూడి చెడిపోయి వచ్చిన, గుట్టల కూడి గుడిపోయి వచ్చిన, అయ్యేడు సంతున దొంగనా సంతి, ఎడబడ్డదాన్ని మంది మోకలు ఎంతవాడు వచ్చిన దొంగనా సంతి, దొంగనా సంతి, చెత్తల కూడి చెడిపోయి వచ్చిన మంది మోగలు ఎంతవాడు వచ్చిన దొంగనా సంతి, అయ్యేడు సంతున దొంగనా సంతి, ఏడబడ్డదానివి దొంగనా సంతి, మందే మొగలు ఎంతవాడు వచ్చినా, ఎంతవాడు వస్తువా? రామాయణ సంతున దొంగనా సంతి, చెత్తల కూడి ఏ వరయ్యా కాళీయ
ఏమో దొంగ సమితి రామారామ
ఇప్పుడే స్టార్ట్ అయింది, బాగుంటుంది ఇక.
రామ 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 రామ.
కొత్తదిగా కొత్తదాన్ని పాతది మంచిగా పట్టు పట్టింది. కానీ లేవే ఎగ్గా లేవు ఇక్కడ రాయి ఏమని కొట్టింది? ఇది మొన్ననే ఒత్తిపోయి మనిషి అది లంబండాంజే
నాయవ్వ నాయవ్వ దీని దెబ్బలు పాడగానే అమ్మా.
ఏమని కొట్టింది ఇక్కడ?
మంది మొగలు చూసి వచ్చిన పౌరుషం దానా, మంది మొగలు చూసి పౌరుషం వచ్చింది దానా, వంద గిట్ట.
అయితే అట్లా కొట్టింది కదా. మరి మొగటి పేరు పిండాలు పట్టినాక మొగడు ఎక్కడ? మొగడు చచ్చిపోయా.
అది పట్టిందా?
చనిపోయినాక మొగడు ఏడుంటాడు? నా పేరు మీద చచ్చిపోయిందని పిండాలు పట్టింది.
అది పట్టింది. ఇది ఏమేమో పంచదాన రామ రామో,
ఆ చెప్పుదామని మర్చిపోయినా.
ఏమే పంచదాన రామ రామ,
రామ రామో,
పంచదాన రామ రామ,
పిండాలు పట్టిందానా రామ రామో,
పిండాలు పట్టిదానా రామ రామ,
ఎక్కడి మోగాడు నీకు రామ రామం,
ఇక్కడ మోగాడు నీకు రామ రామ,
యాడి మోగాడు నీకు రామ రామం.
యాడేమో గాడు నీకు రామ రామ.
చెప్పు చెప్పు చెప్పు. ఇక కొత్తదట్టి పాతదా పట్టు మంచిగానే పట్టింది. లేవే దీనికి ఏడు జరిగిపోయింది దీనికి ఎట్లా ఏడవకే.
నాయవ్వ నాయవ్వ
ఇక రాయే ఇక రంటే కొట్లాడకుండే రాగుంది. ఎందుకు కొట్లాడతావు?
ఓ అమ్మలారా, ఓరి ఏమ మారదవుతిన ఎడబడ్డదానివే, నువ్వు మంచిదానివైతే ఎందుకని వస్తలే, ఆకలి కోరి వస్తానా, నేను అన్నం వండి పెట్టినా, నువ్వు కోరి వస్తలే, నీళ్ళు నేను ఇచ్చినా, దేవుడా దేవుడు మొగండా మొగడు, నువ్వు మంచిదానివైతే ఎందుకని వస్తువు, ఎందుకని వచ్చినావు?
ఏమారు సంతునా ఎడబడ్డదానివే, నువ్వు మంచి దానవైతే ఎందుకని వచ్చివే? అన్నమొట్ట పెట్టినా వచ్చినా నేను నేను వచ్చినా దేవునా దేవుడు మొగనా మొగడు, నువ్వు మంచి దానవైతే ఎందుకని వచ్చివి? ఎందుకని వచ్చివి?
అయ్యయ్యో దేవుడా, నువ్వు మూసుకో.
అయ్యేడు దేవుడా,
అయ్యయ్యో దేవుడా, ఈ ఉల్లిగడ్డ దుత్తు మీద ఉరుకురికి తన్నుతా, ఈ ఎల్లిపాయ దుత్తు మీద ఎగిరి నేను తన్నుతా.
అయ్యేడు దేవుడా, ఉల్లిగడ్డ దుత్తు మీద ఉరికొరికి తంతా, ఎల్లిపాయ దుత్తు మీద ఎగిరి తంతా.
దేవుడా దేవుడు మొగడా మొగడు, ఎడబడ్డ దానివే, పంచకూలం ఉన్నది, బౌలంజ కూలము, ఉల్లిగడ్డకెళ్ళి కూరలో ఎన్ని కూరలు ఉంటాయో లంజ కింద లంజ.
దేవునా దేవుడు మొగడా మొగడు, ఎడబడ్డ దానివే, పంచకూలం ఉన్నది, పావులంచ కూలము, ఉల్లిగడ్డ చుట్టూ ఎన్ని కూరలు ఉంటాయో.
దేవుడా దేవుడు, దేవుడా దేవుడు, నువ్వు మంచిదానవైతేనే ఎందుకని వస్తున్నాం, ఆకలి వత్తనం, అన్నం వండి పెట్టినాం, అని వత్తనం, నీళ్ళు నేను ఇచ్చినాం.
దేవనా దేవుడు, దేవనా దేవుడు, అయితే ఎందుకైనా వచ్చు, అన్నోడు వచ్చవా, అన్నమొండ పెట్టినా, నువ్వుగానే వచ్చినా, నువ్వు నేనిచ్చినా, దేవనా దేవుడు మొగనా మొగడు, ఎవరే సంతి.
దేవుడా దేవుడు మొగండా మొగడు, ఎవరే సౌతి.
సంధిన అయ్యయ్యోని సంధిన నీ దొంగ సంధి నీ గొల్లనా సంధి నీ చెట్ల గూడి నీ చెడిపోయి వచ్చిన నీ ఎవరి మెచ్చి తెచ్చిరే నీ ఎవరి మెచ్చి తెచ్చిరే అత్త మెచ్చి తెచ్చినా నా దొంగ నా సంధి నీ మామ మెచ్చి తెచ్చినా ఎవరి మెచ్చి తెచ్చిరే దొంగ నా సంధి నీ రామాన సంధినా నా చెట్ల గూడి నీ చెడిపోయి వచ్చినా నా గుట్టల గూడి నీ కూడుకొని వచ్చిన మంగళోడు వచ్చిన మైలపోలు రాసిన మైలపోలు రాసిన అయ్యను సంచిన నా డప్పులో లచ్చన నా డుబ్బ డుబ్బ కొట్టిన నా రామమాన సంచిన దొంగనా సంచి కుమ్మరోళ్ళ హైరేళ్ళిచ్చిన దొంగనా సంచి ఎవరు మెచ్చి తెచ్చిరే సాకలోళ్ళ ముచ్చలపోలు రాసిన దొంగనా సంచి బ్రాహ్మణైన వచ్చిన మంత్రాలు చదివిన మంత్రాలు చదివిన లగ్గమల్ల చేసిన దొంగనా సంచి ఏడవడ్డదానమే ఏడవడ్డదానమే ఒగ్గు వాళ్ళు వచ్చిరా నా డుబ్బ డుబ్బ వచ్చిరా నా నాగవెల్లి చేసిరా నా దొంగనా సంచి ఎవరి మెచ్చి తెచ్చిరి దొంగనా సంచి నీ చెట్ల గూడి నీ చెడిపోయి వచ్చిన నా గుట్టల గూడి కూడుకొని వచ్చిన నా గొల్ల కూలం అంటేనే లావుదండి కూలమే దొంగనా సంచి నిన్ను కాదు నాదురా మూసుకోవు నాదురా అయ్యయ్యోడు సంచిరా చెడిపోయి వచ్చినా చెడిపోయి వచ్చినా ఎవరు మెచ్చి నిన్ను?
అయ్యాను తంద్ర అయ్యేను తంద్ర దొంగనా సంధి దొంగనా సంధి చెట్ల కొడున చెడిపోయి వచ్చిన ఎవరి మీద చేస్తేనే ఎవరి మీద చేస్తేనే అద్దె మీద చేస్తేనా దొంగనా సంధి ఆపతి చేసిన ఏడు మంది చేస్తేనే దొంగనా సంధి రామణ సంతన చెట్ల కొడున చెడిపోయి వచ్చిన గుట్టల కోడి గుడుకోని వచ్చిన మంగళోడు వచ్చిన మైలపోలు రాజన మైలపోలు రాజన అయ్యాను సంతన తప్పురోడు వచ్చిన దుబ్బ దుబ్బ వచ్చిన రామణ సంతన దొంగనా సంచి కుమ్మరోడు వచ్చిన ఐరేను ఇచ్చిన దొంగనా సంచి ఏడు మెచ్చి తెచ్చినే పాకరోడు వచ్చిన ఉత్తరపోడు రాసిన దొంగనా సంచి రామరాయణ వచ్చిన మంత్రాలు చదివిన మంత్రాలు చదివిన లగ్గమండ ఇచ్చిన దొంగనా సంచి ఎడవడ్డదానివే ఎడవడ్డదానివే ఒక్కవాడు వచ్చిన దుబ్బ దుబ్బ కొట్టిన నాగవెళ్ళి వేసిన దొంగనా సంచి ఎవరి మెచ్చి తెచ్చిరి దొంగనా సంచి చేతల కోడి చెడిపోయి వచ్చిన గుట్టల కోడి గూడుగూడ వచ్చిన చిన్న కూలమంటనే లావు చెట్టు కూలమే దొంగనా సంచి నిన్ను కాదు నాదురా కూసవు నాదురా అయ్యాను సంతురా చెడిపోయి వచ్చినా చెడిపోయి వచ్చినా
నాయవ్వ నాయవ్వ దీని మాటలు బాగానే నాయవ్వ నాయవ్వ దేవుడిచ్చిన.
పెట్టుకో ఏమన్నా పెట్టుకో పెట్టుకో.